ఎన్టీ రామారావు గారు కల్వకుర్తితో ఓడిపోయిన తర్వాత మళ్ళీ అక్కడ పోటీ చేయలేదు.
చేయలే. అవును.
ఇందిరాగాంధీ గారు ఓడిపోయిన తర్వాత కూడా మారి మెదక్ కట్ట వచ్చేసారు.
మెదక్కి వచ్చారు ఆవిడ.
చిక్కబళ్ళాపూర్ మెదక్ ఇలా వచ్చేసింది ఆవిడ.
అవును.
సోనియా గాంధీ గారు కూడా బళ్ళారి నుంచి పోటీ చేశారు.
బళ్ళారి. అవును.
ఇలాగా రాహుల్ గాంధీ గారు
వాయనాడు వదులుకోలేదుగా. అదే చెప్పు.
వాయనాడు వెళ్ళిపోయాడు. ఇక్కడ అక్కడి నుంచి వదిలేసి ఆమేదీలు అయ్యి వదిలేసి ఇలాగా చాలామంది కేసీఆర్ గారు కూడా మహబూబ్నగర్ అవన్నీ మార్చేసాడు.
అమేది.
అంటే ఎక్కడ సేఫ్ చూసుకుని పోటీ చేస్తారు.
అవును.
ఇది అలా కాకుండా ఈయన ఓడిపోయినా సరే అదే నియోజకవర్గం, అసలు ఆ నియోజకవర్గం ఎంచుకుంటమే సాహసం.
అవును.
అక్కడ ఎంచుకుని అక్కడ ఎమ్మెల్యే ఏమో అక్కడ గెలిచిన ఎమ్మెల్యే ఈయనమే గెలిచినోడు ఏం చేసాడు, గేదెలు పేడెత్తడం, పిడకలేయటం, ఉప్పరతట్టలు తీసుకుని ఇలా ఉప్పరతట్టు అంటారు ఇలాగా, దాన్ని పేడ గట్ట తీసుకుని వేస్తూ ఉంటారు, మట్టి గట్ట వేస్తూ ఉంటారు, ఇలాంటి పనులు చేస్తూ ఉంటారు.
సరేలేండి. అవును.
పొలంకి వెళ్తాం, గొట్టు మీద తలపాగా చుట్టుకోవడం, నిక్కర వేసుకోవడం, బనీన్ వేసుకోవడం, చెట్లు ఎక్కడం దిగడం, ఇలాంటి కమలాసన్కి ఆస్కార్ పోటీ వచ్చి ఫోటోలు రిలీజ్ చేస్తున్నాడు. ఇంకా వాళ్ళందరూ వీడు ఇంతలే అనుకుని లోకేష్ వెనకాల తిరిగారు.
అవును.
మాకు ఏమన్నా చేసి పెట్టమన్నా ఏం కావాలో వచ్చినా లోకేష్ని అడిగేవారు. ఆయనే అక్కడ యాక్టింగ్ ఎమ్మెల్యే, కరెక్ట్గా అక్కడ ఏముందో పని అక్కడ చేసి పెట్టేవాడు.
ఎస్.
రోడ్లు వేయించాడు, వాళ్ళ సంక్షేమం చూశాడు, కష్టం వస్తే ఆదుకున్నాడు, ఎలాంటి పరిస్థితి వచ్చినా వాళ్ళకి అండగా నిలబడ్డాడు.
అవును.
అంతకుని అంత మెజార్టీ వచ్చింది.
ఎస్.
నెక్స్ట్ ఇంకోటి ఏంటి, ఆయన మరి ఇంకో బాధ్యత ఉంది కదా స్టేట్ మొత్తం, వాళ్ళ నాయకుడిగా ఎవరికి ఏ కష్టం వచ్చినా అండగా నిలబడ్డాడు.
ఎస్. అవును.
అందుకే ఆయనకి తెలియాలి అంతే. అంటే నీకే కష్టం ఉంది, నీకే కష్టం ఉంది, ఇంటికి వచ్చి అడగడు కదా ఎవడన్నా. నీ కష్టం వచ్చిందని ఆయన తెలిస్తే ఎవరిని విడిచిపెట్టలేదు, అందరినీ ఆదుకున్నాడు.
అవును.
కాబట్టి ఊరికనే రాదండి ఇమేజ్. మీరు వెనకాల ఫాలోయింగ్ ఊరికనే రాదు, ఏదో ఒకటి ఉండాలి. అంటే వెనకాల సానుభూతో లేకపోతే వెనకాల ఏదో ఉందో ఇట్లా కష్టపడి పనిచేసాడు అన్ను.
అవును.
జగన్మోహన్ రెడ్డి ఉన్నాడో అతని వెనక ఫాలోయింగ్ వచ్చింది, పాల పొంగులా చల్లారిపోయింది కదా, అవునా కదా?
అవును.
ఓరు బాబు వీడు అనవసరం బాబు, వీడితో మరి పనికిరాదు, వీడు దొంగోడురా బాబు అని అర్థమైపోయింది అందరికీ. ముందేదో తెలియక అతను అధికారంలోకి వచ్చేదాకా ఏం చేస్తాడో అనుకున్నారు.
అధికారంలోకి వచ్చిన తర్వాత తెలిసింది.
అంతన్నాడు ఇంతన్నాడు గంగరాజు అన్నట్టుగా. ఇప్పుడు మాకు ఒక పాట ఉంది, మా వైపున పాడతారు, అత్తర సాయి బోరారని ఒక పాట ఉంటుంది. అందులో అందరు మొగుళ్ళు భీమారం వెళ్ళి బిందెలు తెచ్చారు, నా మొగుడు భీమారం వెళ్ళి పళ్ళికిలించి బిత్తరపోయాడే అని పాడతాడు.
ఒకడు. అవును.
అలాగే అందరు మొగుళ్ళు గుళ్ళోకి వెళ్ళి పళ్ళిచ్చి వచ్చారని దేవుడు పళ్ళిస్తారు కదా, నా మొగుడు పళ్ళికిలించాడు, పళ్ళికిలించి వచ్చాడు. ఆ పాటలో
మీరు తీసుకునే సందర్భాలు కరెక్ట్గా ఉంటాయి.
ఆ చరణాలు ఉన్నాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు అనుకోండి, అందరూ పెద్ద పెద్ద సమ్మిట్లు ఇలాంటివన్నీ జరుగుతాయి కదా ఈ దేశాల్లో గట్రా, వెళ్ళి ఇలా చేతులు పిసుక్కుంటే ఎరుసూపులు చూస్తూ కూర్చునేవాడు, అవునా కదా?
ఎస్.
ఇంకో నాయకుడు ఎవడెళ్ళినా చదువుకున్నా చదువుకోకపోయినా ఒక రకమైన వాతావరణం, ఒక హోదా, స్టేటస్ నిలబడేలాగా ఒక గంభీర్యం అన్నీ ఉంటాయి.
మేనరిజమ్స్ కూడా కొంతమంది చాలామందికి నచ్చల ఆ విషయంలో.
అతని మేనరిజం చాలా వరస్ట్గా ఉంటాయి. అలాగే అందరు మొగుళ్ళు గుళ్ళోకి వెళ్ళి పొళ్ళిచ్చి వచ్చారు, నా మొగుడు పొళ్ళికిలించి వచ్చాడు అంటది కదా. అలాగా ఎవరన్నా చావుకి వెళ్ళినా ప్రమాదాల దగ్గరికి వెళ్ళినా అందరూ విషాదంగా ఏంటి జరిగిందని చూస్తే ఇతను మాత్రం పొళ్ళికిలిచ్చి వస్తాడు అక్కడ. అవునా కదా?
అవును.
శవాల దగ్గరికి వెళ్తే ఎవడన్నా నవ్వుతాడండి? ఇది పరిస్థితి. కాబట్టి ఆంధ్రప్రదేశ్కి చంద్రోదయం అయింది. పవన్ కళ్యాణ్ గారు మంచి పవనం, సమీరం, అంటే శీతల సమీరం పవనం బాగా పవన్ కళ్యాణ్ గాలి వేస్తుంది హాయిగా.
ఎస్.
బీజేపీ కూడా ఉన్నారు వెనకాల, వాళ్ళు నేను పొగడలేను కాబట్టి వాళ్ళు ఏదో ఉన్నారు అండగా. Let them హ్యాపీగా, వాళ్ళు మంచి రోజులు వచ్చినాయి, బాగా హాయిగా మళ్ళీ పొరపాటు చేయకుండా ఈ దొంగోళ్ళని, బందిపోటు దొంగల్ని కొట్టండి, పర్లేదు, ఏమీ పర్లేదు. ఎవడన్నా ఓవర్ యాక్షన్ చేసినా జగన్ ప్రేమికుడు మళ్ళా ఇప్పుడు ఈ ప్రభుత్వంలో కూడా దూరేసి ఆ పాములు ఓవర్ యాక్షన్ చేస్తే ఆడు ముఖం పగల కొట్టండి, ఏం పర్లేదు.
రఘురామరాజు గారికి బాగా దగ్గరగా ఉంటారు. సో ఆయనకి ఇంకా పదవి రాలేదు. చాలామంది కొంచెం మదన పడుతున్నారు ఆ విషయంలో. ఏంటి ఇంకా ఆయన్ని కొంచెం
అందరికీ బాధ ఉంది. డెఫినెట్గా రఘురామకృష్ణరాజు గారు మంచి ఫైటరు.
నో డౌట్ నిన్న కూడా
ఆయన 4 సంవత్సరాలుగా అలుపెరగని పోరాటం చేశాడు, నిత్యం గానుగడిచేసాడు. వాళ్ళకే ఎలా ఉండేదంటే జగన్మోహన్ రెడ్డి వాళ్ళకనే చెరుకు మిషన్లో చేయిపెట్టినట్టు ఉండేది ఈయన మాట్లాడుతుంటే.
అవును
మధ్యాహ్నం 1 గంటకు పెట్టేవాడు దుకాణం ఈయన, వాళ్ళు అన్నం తినే టైంలోనే వాళ్ళకి అన్నం సహించదనమాట.
అవును.
ప్రతి నిత్యం వార్తాపత్రికలు ఉదయం వస్తే ఈయన మధ్యాహ్నం చెప్పేవాడు.
మధ్యాహ్నం వచ్చేవాడు ఈయన.
అంటే వార్తాపత్రికలు వెళ్ళని చోటు ఉందేమో కానీ ఈయన మాట, ఈయన తాలూకు చర్చ ప్రజల్లో వెళ్ళని రోజు లేదండి. అంటే అవిశ్రాంతంగా పోరాడాడు.
ఇప్పుడు ఉండి నియోజకవర్గానికి కూడా ఆయన వేరేగా తెస్తూ చేస్తున్నాడు అని అంటున్నారు.
ఇప్పుడు ఆయన ఎంపీ అవ్వాలి, ఎంపీ అవ్వలేకపోయాడు.
నేను అవును.
పార్టీ కూడా ఆయనకి సిట్టింగ్ ఎమ్మెల్యేకి పక్క తప్పించి ఈయనకి ఇచ్చి గౌరవించింది.
ఎస్, నో డౌట్ దాంట్లో.
అలాగే అదే ఊపులో ఆయనకేమో పదవి వచ్చి ఉంటే బాగుండేది. నేనేమనుకుంటున్నానంటే డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారు ఆయన న్యాయం చేస్తాడు అనుకుంటున్నాను. రఘురామకృష్ణరాజు గారికి ప్రోటోకాల్ ఉండేలాగా ఆయన గౌరవం ఏమాత్రం తగ్గకుండా ఆయన పోరాటానికి విలువిచ్చి మంచి మంచి పొజిషన్లో పెడతాడు అనుకుంటున్నాను. అంటే కానీ అలాగే కదా అయింది.
టీటీడీ చైర్మన్ అవుతారని అన్నారు, అది
టీటీడీ చైర్మన్ అయ్యి మనం చెప్పలేం కానీ అంత స్థాయిలో మనం దాన్ని ఊహించలేం. కానీ ఎక్కువ ఆశ పెట్టుకుంటే ఆశాభంగం చెందుతాం.
అవును.
కానీ ఆయనకి మాత్రం ఖచ్చితంగా నేనే నా సూచన ఏంటంటే ఇప్పుడు ఏబి వెంకటేశ్వరరావు గారు, రఘురామకృష్ణరాజు గారు అలాంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి బాధితులు వీళ్ళంతా.
అవును. అవును.
అప్పుడు ఏం చేయాలి?
బాధితులే.
అధికారుల్లో అవినీతి లేదా దుర్మార్గాలు చేసిన వాళ్ళందరి పని పట్టడానికి ఏబీ గారిని, రాజకీయ నాయకులు దుర్మార్గాలు చేసి దొంగతనాలు చేసిన వాళ్ళందరూ పని పట్టడానికి ఈయన్ని ఒక కమిటీలు వేసి దానికి చైర్మన్ కింద చేసి వాళ్ళ మీద వదిలేస్తే బాగుంటుంది అనుకుంటున్నాను నేను.
హ్మ్.
అది అలాంటి బ్రహ్మాండంగా ఉంటుంది, అది చేస్తే బాగుండే, అది చేస్తారేమో అనుకుంటున్నాను నేను, చేయొచ్చు కూడా.
అంతేగాని అది హ్మ్. ఓకే.
ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఈ చిల్లర గొడవలతోటి ఉండకూడదు, వాళ్ళ పనులు చేసుకుంటూ పోవాలి.
ఎస్.
వీళ్ళ పని పట్టడానికి ఒక విభాగం కావాలి.
ఒక వ్యవస్థ ఉండాలి. ఒక విభాగం ఉండాలి.
ఇది మామూలు కాదు కదా.
అవును.
ఈ రాజకీయ నాయకులు జగన్మోహన్ రెడ్డి దుర్మార్గాలు చేసిన తక్కువ కాదు కదా.
హ్మ్.
దీన్ని ప్రత్యేకించి ఒక విభాగాన్ని పెట్టి దానికి నధిపతిని చేసి వదిలేయాలి.
హ్మ్.
అప్పుడు ఏం చేస్తాడంటే శుభ్రంగా మడతడి దున్నేస్తాడు వాళ్ళని పట్టుకుని.
హ్మ్.
అలాగే అధికారుల విషయంలో ఏబీ గారు అలాంటి వాళ్ళని వాడుకోవాలి.
హ్మ్.
ఇది చేస్తే బాగుండని ఉన్నది, ఇది చేస్తారని ఆశాభావం ఉంది.
హ్మ్. హ్మ్. కానీ ఇక్కడ ఒక విషయం అండి. మనం ప్రభుత్వానికి సంబంధించి మనం మాట్లాడాలంటే దాదాపుగా 13 లక్షల కోట్ల లోటులో ఉంది బడ్జెట్ రాష్ట్రానికి.
14 లక్షల కోట్ల అప్పు.
14 లక్షల కోట్లు సబ్జెక్ట్ కరెక్షన్. సో అంత టైము అంత ఏదో లోటులో ఉన్నప్పుడు రాష్ట్రాన్ని మళ్ళీ ఒక గాడిన పెట్టాలి అని అంటే, ఒక పద్ధతిలో తీసుకురావాలి అని అంటే, అభివృద్ధి పథంలో తీసుకురావాలంటే చాలా కష్టపడాల్సిన పరిస్థితి.
నేనైతే ఏం కష్టం అనుకుంటలేదండి దీనికి.
కాదా?
ఇప్పుడు అలా కాదండి, మీ జేబు కొట్టేసాడు ఒకడు, మళ్ళీ ఇంకో ఆ జేబు నిండా మళ్ళీ బ్యాంక్కి వెళ్ళి డబ్బులు పెట్టుకోకూడదు అని పట్టుకుని వాడి దగ్గర రికవరీ చేసుకోవాలి కదా.
హ్మ్. రైట్. ఓకే.
ఇప్పుడు జేబు కొట్టేసావా సరే అయితే అని రెండు పీకేసి వదిలేయకూడదు కదా, అని తీసుకొచ్చి కట్టేసి వెళ్ళరా అబ్బాయి అని చెప్పాలి.
తర్వాత చూద్దాంలేండి సంగతులు. ఉండకూడదుగా.
కట్టేసి వెళ్ళమని డబ్బు కట్టించాలా, రెండు పీకాల, అంతే కదా.
అంటే అది. హ్మ్.
ఇప్పుడు వాళ్ళకే
సో అవినీతి సొమ్ము ఎక్కడుందో బయట తీయాలి బయటికి.
ఇప్పుడు ఈ డబ్బు అంతా ఏమైంది, అది ఎక్కడికి పోయిందో ఏమైందో చెప్పడం తెలుసుకోవడం పెద్ద కష్టమేం కాదు.
ఎస్. అవును.
జగన్మోహన్ రెడ్డి సింహభాగం దొబ్బేసి ఉంటాడు.
మొన్న ఏదో ఒక నేను వార్త చదివా, దాదాపు 50 కోట్లకు 10 కోట్లు ఉంది ఆ మున్సిపాలిటీలో, దాదాపు 500 కోట్లు దాకా ఉండాలి. అది మొత్తం అంతా మాయమైపోయింది, ఎక్కడికి వెళ్ళిందో ఎవరికీ తెలియదని అన్నారు.
ఇప్పుడు ఇది ఏం కష్టం కాదండి.
ఆ!
ఇప్పుడు ఈ 14 లక్షల కోట్లలోనూ 2,50,000 కోట్లు మాత్రమే బటన్ నొక్కాడు.
హ్మ్.
బటన్ నొక్కానని చెప్తున్నాడు అతను, అందులో కూడా మోసం ఉంది మళ్ళీ.
హ్మ్.
అంత చాలామందికి అతను బటన్ మార్చిలో నొక్కిన బటన్ పడలేదు చాలామందికి,
అమ్మఒడి పడలేదని కొంతమంది, చాలామంది కంప్లైంట్.
చాలా చాలా పడలేదు.
అవును, రకరకాలుగా కంప్లైంట్లు వచ్చాయి.
కాబట్టి అవన్నీ ఈ తవ్వి కొలిది దొరికేస్తూ ఉంటాయి తప్పులు, తవ్వి కొలిది.
హ్మ్. ఈ మధ్య కాలంలో మళ్ళీ ఏంటి పెన్షన్ ఏంటో తగ్గించేస్తున్నారు, లబ్ధిదారులు తగ్గిపోతున్నారు అని చెప్పని అంటున్నారు. ఏంటి నిజం? ఆ!
ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ చేతిలో ఉండగా ఇప్పుడు దుక్కలా ఉన్నవాడికి కూడా పెన్షన్లు ఇప్పించారండి.
సరే. హ్మ్.
ఇలాంటివన్నీ లేపేస్తారు.
హ్మ్.
అది వేరే కదా, అది అది ప్రభుత్వం.
అదే కాదు, అదిలేండి చెప్తున్నాను.
వీళ్ళ విషయంలో జగన్మోహన్ రెడ్డి, పెద్దిరెడ్డి, బొత్స సత్యనారాయణ గారితో సహా వాళ్ళు తక్కువే తిన్నిచ్చుంటారు.
హ్మ్.
వీళ్ళేమి బొత్స సత్యనారాయణ గారు, ధర్మాన ప్రసాదరావు గారికి వాళ్ళకి అవకాశం వీళ్ళే దుబ్బేశారు మొత్తం అంతా.
హ్మ్. హ్మ్.
విజయసాయిరెడ్డి ఆ భూములు కొలగొట్టేసి నేను అందరినీ వరుసగా కూర్చోబెట్టి తీసుకొచ్చి కూర్చోబెట్టాల. కూర్చోబెట్టి వీళ్ళకి గరుడ పురాణం అని ఉంది, అందులో కొన్ని శిక్షలు ఉంటాయి.
హ్మ్.
అంటే చట్టాన్ని అవుట్ ఆఫ్ the వేలో వెళ్ళాలి వీళ్ళు. అంటే గడ్డం కింద బెల్లం ముక్క పెట్టి బతిమాలితే వీళ్ళు తిరిగి విమర్శ చేస్తారు వీళ్ళని. అలా కాకుండా వాళ్ళకి గరుడ పురాణంలో శిక్షలు, క్రిమి భోజనం, కుంభీ పాకం, శూలదండన ఇలాంటివి ఉన్నాయి కదా.
హ్మ్. హ్మ్. చదివారా మొత్తం అది? గరుడ పురాణం మీరు?
మనం ఏది చదవకుండా ఉన్నాం కదా, ఇలాంటివన్నీ ఉంటాయి, ఇలాంటివి ఉన్నాయి కదా.
అమ్మో! అదే అంటాను మొత్తం అన్నీ చెప్తుంటేను.
ఆ సినిమాలో కూడా ఉంది కదా మీకు, అపరిచితుడు సినిమాలో పెట్టాడు కదా అవన్నీ.
ఆ! అవునుంది. అవును.
క్రిమి భోజనం అంటే కూడా జలగలనే పాముల మీద ఆడేయాల ఏంటండి.
జలగలు పాములు పెట్టి
ఇది చేస్తే వాళ్ళు మొత్తం కట్టేసి వెళ్ళిపోతారు.
హ్మ్.
అప్పుడు మీకు ఏమవుద్ది, కేంద్రం నుంచి మన పన్నుల వాటాగా మనకు రావాల్సిన డబ్బు కేంద్రం నుంచి వస్తుంది కదా, అది కూడా వద్దండి మోడీ గారు ఉండొచ్చుకోండి, మేము అడిగినప్పుడు ఇద్దరు కానీ అని చెప్పచ్చు ఒకటి. లేదా పోనీ తెలంగాణకి ఏమంటే మా వాళ్ళే కదా, వాళ్ళు మా సోదరులే కదా, అందాక వాళ్ళకి ఏమన్నా అని చెప్పచ్చు మనం, వీళ్ళు దొబ్బేసిన డబ్బులు రికవరీ చేస్తే.
హ్మ్.
అర్థమైందండి?
యెస్.
కాబట్టి ఆ పని చేయాలి, అంతేగాని వాళ్ళు అలా వదిలేసి మళ్ళా మళ్ళీ ఏదైనా కొత్తగా సంపాదిద్దామంటే ఎన్నాళ్ళు సంపాదిస్తారు? ప్రజల దగ్గర సందా రూపాయి కూడా తీసుకోకూడదు సందా.
యెస్. అవును.
వీళ్ళేమో దొబ్బేసేసి వీళ్ళేమో ఇంట్లో పెట్టేసుకుంటే మళ్ళీ ప్రజల దగ్గర సందా తీసుకోకూడదు. ప్రజలు ఏమన్నా సందా ఇవ్వబోతున్నా కానీ మీ ఇంటి పక్కన ఏమన్నా అడుక్కు తింటుంటే అడుగు పెట్టు.